ఈరోజు వాక్య ధ్యానం. ఆయన మహిమ ఆకాశ మండలమంతటను కనబడుచున్నది. హబక్కూకు మూడు మూడు. దేవుని మహిమను చూసారా? తల పైకెత్తి ఆకాశాన్ని పగలు చూస్తే అక్కడ ప్రకాశవంతమైన సూర్యుడు, దట్టమైన మబ్బులు కనిపిస్తాయి. రాత్రిపూట కనిపించే నక్షత్రాలను, చందమామను చూస్తే వీటి వెనుక వాటిని సృష్టించిన దేవుడు ఉన్నాడనిపిస్తుంది కదా. సూర్యుని కాంతి వలన చందమామ వెలగడం, నక్షత్రాలు మినుకు మినుకుమని మెరుస్తూ దేవుని మహిమను కనుపరుస్తాయి కదా. అలాగే ఆకాశము నుంచి ఈ భువికి మానవుడై దిగివచ్చిన యేసు శిలువ మీద చనిపోయినప్పుడు ఆకాశమంతా చిమ్మ చీకటిగా మారిపోయింది. అప్పుడు శతాధిపతి తన తల పైకెత్తి యేసును చూస్తూ దేవుని మహిమపరిచిన సంగతి గుర్తుందా? ప్రార్థన. దేవా, ఆకాశ మండలమంతా కనిపించే మీ మహిమను భూలోకానికి వచ్చిన యేసును బట్టి మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: సిలువలో వ్రేలాడిన యేసును చూడు, దేవుని మహిమను వివరించు.